ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి కూడా నా పాదాభివందనం తెలుపుకుంటున్నా. ఎందుకంటే లిటరలీ మీరు లేకపోతే నేను ఇక్కడి వరకు వచ్చేటోని కాదు, మీరు లేకపోతే ఇక్కడ వరకు వచ్చేటోని కాదు, మా అమ్మ లేకపోతే నేను ఎక్కడికి ఈ భూమి మీదకే వచ్చేటోని కాదు. సో నేను లిటరలీ నేను బయటికి రావాల్సి వచ్చింది లిటరలీ మా మమ్మీ కోసం. ఎందుకంటే మెయిన్ చాలామంది డౌట్ అయితే అది ఒకటే, ramu rathod వాకౌట్ ఎందుకు చేసిండు bigg boss నుంచి అని చెప్పి. సో చాలామందికి డౌట్లు ఉన్నాయి, వాళ్ళు ఏదైనా స్క్రిప్ట్ చేశారా లేదంటే ఇంకేదో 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 చాలామంది నన్ను అడిగ అడిగారు. సో నేను వాళ్ళకి ఒక్క మాటలో సమాధానం చెప్పలేను, because Bigg Boss is very biggest stage, అది ప్లాట్ఫాము, అది చిన్నది కాదు. సో నేను ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పుకోలేను. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటే క్వశ్చన్, ramu rathod గారు మీరు bigg boss నుంచి ఎందుకు వచ్చారు? ఫస్ట్ నన్ను చూసిన తర్వాత ఒకటే క్వశ్చన్ రేజ్ అవుతుంది అందరికీ, ఎందుకు వచ్చేసారు, బాగున్నారనేది ఎవరు అడగట్లే. లిటరలీ బయటికి ఎందుకు వచ్చారంటున్నారు మెసేజ్లలో ప్రతి దగ్గర. సో నాకైతే నేను నా నాకు ఆ రోజు లిటరలీ మెంటల్గా నేను ఫిక్స్ అయిపోయి, అంటే చాలామందికి ఎందుకు మాకు లేరా అమ్మ వాళ్ళు, మాకు లేదా ఫ్యామిలీ అని చాలామంది అనుకుంటుంటారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, అంటే bigg boss హౌస్లో వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఉంది ఫ్యామిలీ, వాళ్ళు కూడా అదన్నీ ఫేస్ చేశారు అండ్ చేస్తున్నారు నాతో పాటు. బట్ నాకేంటంటే చాలా చిన్న స్థాయి నుంచి వచ్చినోని, లైక్ నేను ఎక్కడో మారుమూల ప్రాంతం నుంచి, నాకు ఏ బ్యాక్ సపోర్ట్ లేదు, నాకు ఏ సీరియల్ తెలియదు, ఏ సినిమా తెలియదు, ఏం తెలియదు. నాకు మీలాగానే ఒక కెమెరా, ఒక ఫోన్ పట్టుకోవాలా, ఫోన్లో వీడియోలు రికార్డ్ చేయాలా, అప్లోడ్ చేయాలా, ఇదొక్కటే తెలుసు. తర్వాత నన్ను నేను ఎలాగైనా తీర్చిదిద్దుకొని నేను ప్రూవ్ చేసుకొని, నన్ను నేను ప్రూవ్ చేసుకొని బయట నేనేంటి అనేది తెలి తెలిపియాలి జనాలకి అని చెప్పేసి నేను సొ సొంతంగా సాంగ్స్ రాసుకోవడము. సి నాకేంటంటే ఓన్ వరల్డ్ చాలా ఇష్టం. ఫస్ట్ థింగ్ నా సొంత ప్రపంచం అనేది నాకు చాలా ఇష్టము. సో దానివల్లనే నేను రాను బొంబాయికి రాను అనే పాట క్రియేట్ చేసి మీ అందరి ఆశీస్సులు పొందిన ఈరోజు రాను బొంబాయికి రాను near by one billion is industry hit.
సి నా పొటెన్షియల్ బిగ్ బాస్ హౌస్లో చాలామంది చూశారు. నా నా ఎఫర్ట్స్, నా పొటెన్షియల్ ప్రతి ఒక్కటి చాలా పర్ఫెక్ట్ ఉండేది. నేను ఆడిన గేమ్స్ కావచ్చు, ప్రతిదీ చాలా బాగున్నాయి. అండ్ నాకు అక్కడ సపోర్ట్ కూడా పర్లేదు, బాగుంది. నేను ఎవరిని కూడా బ్లేమ్ చేయదలుచుకోలేదు, because అందరూ నాతో చాలా బాగుండేది అండ్ నేను కూడా అందరితో బాగున్నా. ఎవ్వరు కూడా నా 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 దగ్గర కొంచెం ఏదన్నా నెగిటివ్గా మాట్లాడాలి అంటే కొంచెం ఆలోచిస్తారు. ఎందుకంటే నేను ఎవరితో కూడా ఫేక్గా లేను, చాలా జెన్యున్గా ఉన్నా. అండ్ నాకేంటంటే లిటరలీ ఎట్లుంటుంది, తెలంగాణలో ఊర్లకెళ్ళి ఊర్లకెళ్ళి వచ్చినాను. లిటరలీ నేను ఈరోజు ఈ షూట్ వేసుకున్నా, గాగుల్స్ పెట్టుకొని వచ్చిన, ఇదంతా కాదు మ్యాటర్. ఏంటంటే ఇదంతా షో అప్ అంతే. ఓపెన్గా మాట్లాడుకోవాలంటే ఇట్లా ఉంటేనే జనాలు లైక్ చేస్తున్నారు బయట. వాస్తవమా కాదనేది మీకు తెలుసు. నేను ఏదున్నా సరే, నేను ఎంత ఏ రేంజ్కి వెళ్ళినా సరే, ఎన్ని నగలు తీసుకున్నా, ఎన్ని డబ్బులు తీసుకున్నా, ఏది తీసుకున్నా మనిషి అనేది మాత్రం నేను గుర్తుపెట్టుకుంటా. అదే రీజన్ తోటి నేను మా అమ్మ, నేను కూడా ఒక మనిషినే, మా అమ్మ కోసం నేను బయటికి వచ్చేసా. నాకు మా అమ్మ అంటే చాలా ఇష్టము. మా అమ్మకి నేను వచ్చే ముందు షుగర్ అటాక్ అయింది. నేను బిగ్ బాస్కి వెళ్ళే ముందు షుగర్ అటాక్ అయింది. సో అమ్మకి లిటరలీ ఆరోగ్యం బాగాలేకుండే. సో నాకు రోజు ఒకటే మైండ్లో అదే తిరుగుతుండే, అదే తిరుగుతుండే, అదే తిరుగుతుండే. ఒక రెండు మూడు వారాల తర్వాత లిటరలీ మా ఫ్యామిలీ మర్చిపోయినా నేను. అంటే కళ్ళలో కూడా లైక్ ఏం లైక్ వాళ్ళ ఫేసెస్ అవన్నీ ఏవి కనిపించట్లే. నేను అసలు షాక్ అయిపోయినా. నేను ఇంత చేసింది, ఇంత చేస్తుంది మా పేరెంట్స్ కోసం కదా, నా ఫ్యామిలీ కోసం కదా, నాకు వాళ్ళు అసలు ఏంటి గుర్తుకు రావట్లేదు అంటే అక్కడ అంత ఎడిక్ట్ అయిపోయినా మేము బిగ్ బాస్ హౌస్లో. Twenty four by seven Bigg Boss, Bigg Boss, Bigg Boss, Bigg Boss, Bigg Boss, Bigg Boss, twenty four by seven Bigg Boss గురించే ఆలోచించాలి. అక్కడ ఒక్క సెకండ్ అలా ట్రాక్ తప్పినా కూడా మేము టాస్క్లు ఆడలేము, అసలు ఏం చేయలేము అక్కడ. సో చాలా గట్స్ కావాలి, చాలా ఎఫర్ట్స్ పెట్టగలగాలి, చాలా పేషెన్స్ కావాలి. Bigg Boss is not a joke. కానీ నిజంగా నాకు మీ మీరు చేసిన ఆ ఎఫర్ట్స్ మీరు మీరు పెట్ మీరు నిజంగా ఎంతమందికి షేర్ చేసి ఉంటారో, రాము రాథోడికి ఓట్స్ వేయండి, రాము రాథోడికి ఓట్స్ వేయండి, రాము రాథోడు ఎలిమినేషన్ దగ్గరలో ఉన్నాడు అని చెప్పి మీరు ఎంతమంది నాకు సపోర్ట్ చేసి ఉంటారో నేను ఊహించగలుగుతా. బట్ నాకేంటంటే ఒకటే ఒకటి, ఒకవేళ నామినేషన్ ప్లేస్లో మా అమ్మ బిగ్ బాస్ ఉంటే డెఫినెట్గా నేను బిగ్ బాస్ని నామినేట్ చేస్తాను. మా అమ్మని చేయలేను, ఎందుకంటే నేను మా అమ్మ మా మా అమ్మ నాకు జన్మనిచ్చింది. అండ్ ఏంటంటే నిజంగా లిటరలీ బ్రో, మా మా అమ్మకి ఆరోగ్యం బాగాలేదు. నేను అదే ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆలో నిద్రలేకపోయేది, ఏం చేస్తుందో, నా గురించి ఎంత ఆలోచిస్తుందో, అసలు ఏంటో. అదే ఆ మూలంగానే నా సాంగ్ కూడా పాడిన, తిన్నా తీరం పడతలే కూసున్నా తీరం పడతలే అనే సాంగ్ లిటరలీ నాకు సార్, నేను మీరు బాగా గమనించినట్లయితే సార్ అడిగినప్పుడు, క్వశ్చన్ అడిగినప్పుడు, నాకు సార్ క్వశ్చన్ అడిగినప్పుడు నేనేం మాట్లాడకపోయేది, అసలు ఏం సమాధానం చెప్పకపోయేది. ఎందుకంటే నాకు మాటలు రావు, లిటరలీ భయం నాకు.
నా భావం ఎట్లా వ్యక్తం చేసుకోవాలి సార్కి, నేను ఎట్లా చెప్పాలి నా బాధ. సో ఆ విషయంలో నేను సార్కి చెప్పా, తిన్నా తీరం పడుతలే, కూసున్నా తీరం పడుతలే, ఏడున్నా తీరం పడుతలే, ఎవలున్నా తీరం పడుతలే, బాధైతుందే నీ యాదిలో మనసంతా, మస్తు బరువైతుందే అమ్మ యాదిలో మనసంతా. సో బ్రో ఒకటే చెప్తున్నా, మన పేరెంట్స్ కంటే ఎక్కువ ఏది కాదు. రేపటి నాడు మనము చనిపోయిన తర్వాత మనల్ని మన దగ్గరకి వచ్చి మన పాడ మోసేది మన ఫ్యామిలీ, మన కథ, మనల్ని పుట్టించిన వాళ్ళు. మనం ఎంత ప్రొఫెషనల్, ఎంత బిజీగా ఉన్నా, ఎంత ఇది ఉన్నా కూడా end of the day family important అని చెప్పేసి నేను నమ్ముతా. సో నాకైతే అక్కడ నేను వచ్చేసిన రీజన్, మెయిన్ రీజన్ అయితే అదే. చాలామంది అనుకుంటున్నారు ఆయన ఎందుకు వచ్చేసిండు, ఎందుకు వచ్చేసిండు, ఎందుకు వచ్చేసిండు అని చెప్పేసి అక్కడ ఏదో అట్లా జరిగింది అనుకుంటున్నారు చాలామంది, డౌట్ అది. కానీ ఆ డౌట్ అయితే నేను ఈరోజు క్లియర్ చేస్తున్నా. అక్కడ ఎలాంటి స్క్రిప్ట్ లేదు, ఎలాంటి ఎవరి ప్రభావం అయితే నా మీద ఎవరిది అయితే ఏం లేదు, నా ఓన్గా నేనే బయటకు వచ్చిన. సో దానికోసం నేను ప్రతి ఒక్కరికి సారీ చెప్తున్నా, because మీరు చాలా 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 సపోర్ట్ చేశారు. So end of the day sir కూడా నాతో ఆఫ్ కెమెరాలో అండ్ తర్వాత సార్ కూడా చాలాసార్లు నాతో మాట్లాడారు. నాకు సార్ కూడా నో ఇష్యూ రాము, నీకు ఎప్పుడైతే అలా అనిపిస్తుందో అలా అలా నువ్వు అసలు టెన్షన్ పడకు, నువ్వు హ్యాపీగా వెళ్ళొచ్చు అని చెప్పారు. సో నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళ సపోర్ట్ కూడా చాలా బాగుండే, బీబీ టీమ్ సపోర్ట్ కూడా చాలా బాగుండే, ప్రతి ఒక్కరూ మస్తు సపోర్ట్ చేసిర్రు. అండ్ కట్ చేస్తే నేను బయటికి వచ్చిన తర్వాత మా అమ్మని కలిసిన. అసలు ఫస్ట్ నేను వచ్చిన తర్వాత బయటికి వచ్చిన తర్వాత డైరెక్ట్ నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళిన. చాలామంది మా మా ఇంటరాక్ట్ ఎలా లైక్ మా మమ్మీని ఇన్ని రోజుల తర్వాత చూస్తున్నా ఎలా ఉంటుందో ఆ ఫీలింగ్ ఏంటి అని వీడియో తీసుకో, అవన్నీ వీడియో తీసి పోస్ట్ చేయడం అవన్నీ చేయొచ్చు. కానీ నా ఎమోషన్ని నేను బయట తెలియ చూపించలేను, because అది నా ఎమోషన్ ఏదున్నా ఏమున్నా అది మా అమ్మకు మాత్రమే సొంతం. So thank you so much మీ అందరికీ కూడా. ఈ సందర్భంగా నేను ఏం చెప్తున్నాను అంటే ప్లీజ్ అర్థం చేసుకుంటారని చెప్పేసి మళ్ళొక్కసారి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. నేను అక్కడ ఎంటర్టైన్మెంట్ ఎంతవరకు చేసినానో చేయలేదో తెలియదు, బట్ ఫ్యూచర్లో మాత్రం ముందు ముందు సినిమాలలో కనిపించబోతున్నా. Thank you, literally thank you thank you. చాలా పెద్ద పెద్ద సంస్థల నుంచి కాల్స్ వచ్చాయి. ramu rathod గారు మీరు ఏం చేశారో అదంతా పక్కకు పెట్టండి, బట్ మీరు చాలా చాలా జెన్యున్గా ఉన్నారు. మీ యాటిట్యూడ్ కానివ్వండి, లిటరల్లీ అంటే లైక్ చాలామంది ఒక ఆన్ ఆన్ కెమెరాలో అలా ఉంటారు, కానీ మీరు లిటరల్లీ ఒక ఊర్లో ఒక పిల్లగాడు ఎట్లుంటారు, ఊర్లో అబ్బాయి ఎట్లుంటారు, తమ్ముడు ఎట్లుంటారు, అన్న ఎట్లుంటాడు, మా ఇంట్లో ఫ్యామిలీలో ఎవరైతే ఉంటారో ఆ చిలిపి చిలిపి చేస్తూ లిటరల్లీ అలాగే ఉన్నారు మీరు. మాకు చాలా బాగా నచ్చింది అది అని చెప్పేసి చాలామంది పెద్ద పెద్ద మహానుభావులు నాకు కాల్స్ చేసి తర్వాత వాళ్ళు పిలిపించుకొని మాట్లాడడము అండ్ ఆఫర్లు ఇవ్వడం మూవీస్లలో. అండ్ రీసెంట్గా ఒక నాలుగు మూవీస్కి సాంగ్స్ పాడాను, అవి రాబోతుంది. సో నెక్స్ట్ మీకు థియేటర్లో గెస్ట్ అపీరెన్స్లో నేను పెద్ద మూవీకి నేను ఒక గెస్ట్కి వెళ్ళాను. సో అదైతే చాలా సంతోషము, చాలా పెద్ద బ్యానర్ అది. సో రాబోతుంది. సో మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా నాకు కావాల్సిందే, ఎందుకంటే మీరు లేనిది నేను లేను. ఒకప్పుడు సొమ్మసిల్లిపోతున్నాం అనే సాంగ్ వచ్చిన తర్వాత ఇలాగే ఇంటర్వ్యూలు చాలామంది ఇంటర్వ్యూలు చేశారు. ఎలా సార్ మీకు ఆ సాంగ్ ఎలా తట్టింది అది ఇది అని చెప్పేసి క్వశ్చన్స్ చేసి నా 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 యొక్క ఉనికిని ప్రతి ప్రతి ఒక్కరికి మీరు తెలియజేయడం జరిగింది, తెలిపారు. సో దానికి చాలా thank you, ఎందుకంటే అది చాలా వైరల్ అయింది. సో దాని తర్వాత ramu rathod ఎవరో బయటికి వచ్చిన దాని తర్వాత ఫోక్ ట్రెండింగ్ నడుస్తుంది కంప్లీట్గా, ఫ్లో ఫోక్ ఫ్లో నడుస్తుంది. ఆ టైంలో బ్రదర్ అనొద్దు, ఇంకా లైక్ మా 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 అమ్మకి పెద్ద కొడుకున వల్లి గారు రాను బొంబాయికి రాను సాంగ్ ఈ నేను ఒక నాలుగైదు సాంగ్స్ వినిపించినప్పుడు మా సాంగ్ ప్రొడ్యూసరు రాను బొంబాయికి రాను సాంగ్ విని లిటరలీ బ్రో ఇది సాంగ్ ఇది చేస్తున్న ఇది చేస్తున్నాం మనం, ఇది ఆయన హోప్ ఇచ్చిండు వంద మిలియన్లు కొడతామని చెప్పిండు. ఫస్ట్ ఆ సాంగ్ నేను నార్మల్గా పాడి వినిపిస్తే నేను చెప్పడం కంటే ఆయన చెప్పడం బెటర్ కదా అసలు ఏం జరిగిందో.
యాహ్! యాహ్! 'రాను బొంబాయి రాను' సాంగ్ ఎలా పుట్టిందనే దాని గురించి చాలా అంటే దీనికి ముందు ఇంకో సాంగ్ చేద్దాం అనుకున్నాం. ఆహ్, ఒక జర్నీ నడుస్తుంది. ఒకరోజు ఇలాగే మామూలు క్యాజువల్‌గా టీ తాగుతూ ఇద్దరం ఒకరోజు మాట్లాడుకుంటున్నాం మామూలుగా. అప్పుడే నాకు ఈ పాట వినిపించిండు. ఒక రెండు లైన్‌లే. ఇంకా అప్పుడు ఈ 'రాను బొంబాయి రాను' లైన్ కూడా వినిపించలేదు. అద్దాల మేడలున్నాయే, మేడల్లో చీరలున్నాయి, చీరల్లో రైకలున్నాయని ఒక నాలుగు లైన్‌లు మాత్రమే వినిపించిండు. అప్పుడే అనిపించింది గట్ ఫీలింగ్ ఎక్స్ట్రార్డినరీగా ఉంది ఈ సాంగ్ వచ్చేసి. ఖచ్చితంగా ఒక మంచి హిట్ అయితే కొట్టబోతున్నాం అని అనుకున్నాం. అట్లనే చాలా జెన్యూన్‌గా హార్డ్ వర్క్ చేసాం. ఇప్పుడు ఎట్లాగైతే రాము 'బిగ్ బాస్' హౌస్‌లో ఎంత జెన్యూన్‌గా ఆడాడో మీ అందరూ చూసారు కదా! సేమ్ అదే జెన్యూనిటీగా సాంగ్ కూడా చాలా బాగా వర్క్ చేశాడు. ఆహ్, మా కొరియోగ్రాఫర్ శేఖర్ వైరస్ గారు గానీ, మా మ్యూజిక్ డైరెక్టర్ కళ్యాణ్ గారు గానీ, మా డీఓపీ హరీష్ పట్లే గానీ, ప్రతి ఒక్కరు ఆ సాంగ్‌కి సంబంధించిన ప్రతి టీం అందరూ సాంగ్ మాది అనుకోని చాలా గట్టిగా పనిచేశారు.
నిజంగా అండి
హ్మ్. సో, మీ ప్ర సింగర్ ప్రభా గారు గారు కానీ, హీరోయిన్ లిఖిత గారు కావచ్చు, ఆహ్, మా ఈవెన్ మా పోస్టర్ మా పోస్టర్ డిజైనర్ సాగర్ కూడా చాలా అసలు ఆహ్, ఆహ్, ఒక సినిమా రేంజ్ పోస్టర్‌లు కూడా ఇచ్చాడు మాకు.
ప్రభా గారు కావచ్చు, అసలు లిఖిత కావచ్చు, టోటల్ టీంకి ఆ ఆ టీం చాలా బలం. యా
పాట పోస్టర్‌లాగా కాకుండా. సో, ఇంత పెద్ద హిట్ ఇచ్చిన ప్రేక్షకులందరికీ మేము జీవితాంతం రుణపడి ఉంటాం.
ఒక మా ఒక కింది స్థాయి నుంచి ఒక ఒక కళాకారుణ్ణి ఒక సాంగ్తో ఇంత పెద్దది చేసిన ప్రతి ఒక్క ప్రేక్షక దేవుళ్ళకి అందరికీ రాము తరపున, నా తరపున, మా టీం అందరి తరపున శిరస్సు వంచి పాదాభివందనాలండి అందరికీ.
సో మేము చెప్పాలనుకున్నదే చెప్పినాం. మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే
యా సార్, బాగున్నారా ఫస్ట్ ఆఫ్ ఆల్?
సూపర్. నేనైతే చూస్తున్నారు కదా, చాలా చాలా హ్యాపీగా ఉన్నా. లైక్ లిటరలీ దాన్ని ఏమంటారు, ఆనంద బాష్పాలు అంటారు కదా, అది హ్యాపీ టీయర్స్. ఇంకా లైక్ ఇంకా అదైతే నాకు డైలీ నేను నా వీడియోస్ నా నావి అవన్నీ వెళ్తున్నప్పుడు మీరు ఇచ్చే రెస్పాన్స్ అవన్నీ చూసి లిటరలీ నేను అది నాకు లిటరల్లీ వస్తుంటుంది.
అయితే మీరు అన్నారు కదా బయటికి రాగానే ఎవరైనా బాగున్నారని అడగలేదు, నన్ను ఎందుకు వచ్చావు అన్నారని నేను ఆ క్వశ్చన్ వేసాను ఫస్ట్. అండ్ క్వశ్చన్ ఏంటంటే, మీరు మేము బిగ్ బాస్లో చూసుకున్నట్లయితే చాలా బద్దకస్తులా కనిపించారు. ఒక ఇంటర్వ్యూలో కూడా అమ్మగారు చెప్పారు, నా కొడుకు తిన్న ప్లేట్ కూడా కడగడు, నేనే తీసి పక్కకు పెడతాను, అలాంటిది వాడు ఎట్లుంటాడో ఏమో అని అమ్మగారు కూడా బాధపడడం జరిగింది. అంటే ఇక ఈ ఈ జ- ఆ జర్నీ తర్వాత ఏమైనా చేంజ్ అయిందా మీ మీ లైఫ్ లోపల?
చాలా చేంజ్ అయింది, చాలా చాలా చేంజ్ అయింది. Because నేను అక్కడ వంట వండుతున్నప్పుడు లిటరలీ ఒక two hours two and half hours literally నించోనే ఉండాలి ఒకటే దగ్గర. అంటే ఒక ఆడపిల్ల ఇంట్లో, ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఎంత కష్టపడుతుందో డైలీ మార్నింగ్ లేచి, నేను అక్కడ ఆ ఎక్స్పీరియన్స్ అవుతుంటే అసలు మా అమ్మ నిజంగా మమ్మల్ని ఇంత కష్టపడి పెంచిందా, మా అక్క నన్ను ఇంత కష్టపడి చూసుకుందా, మా చెల్లి ఇంత కష్టపడి చూసుకుందా, ప్రతి ఒక్కరి ఇంట్లో అమ్మాయిలు ఇంత కష్టపడుతున్నారా అని చెప్పి నాకు అక్కడ ఎక్స్పీరియన్స్ అయింది బ్రో. లిటరలీ బ్రో నించోని జస్ట్ ఇలా కుక్ చేస్తుంటే ఈ బ్యాక్ పెయిన్ టోటల్గా మనకే ఇట్లుంటే అసలు అమ్మాయిలు ఎలా, అసలు వాళ్ళు ఎలా చేయగలుగుతున్నారు, మా అమ్మ ఎలా లిటరలీ నన్ను బయటికి రప్పించింది ఆ పెయిన్. ఆ పెయిన్ నన్ను బయటికి రప్పించింది. ఎప్పుడు మా అమ్మని చూడాలా, ఎప్పుడు మా అమ్మని చూడాలా.
నెక్స్ట్ క్వశ్చన్, మనం నేను కూడా విలేజ్ నుంచి వచ్చిన అబ్బాయిని అండి.
యా,
ఏంటంటే మనం ఎక్కడైనా ఏదైనా చిన్న గొడవ జరుగుతుందంటే మనకు క్యూరియాసిటీ ఉంటుంది, అబ్బా ఏం జరుగుతుంది చూడాలి చూడాలి తెలుసుకోవాలని చెప్పేసి. మీరు కూడా ఎక్కడైనా ఎవరైనా కన్వర్సేషన్ జరిగితే మధ్యలో వెళ్ళి ఏది తెలియనట్టుగా అట్లా అట్లా అలా వెళ్ళి చిన్న చిన్నగా కుందేలు కనుక గంతులు వేసినట్టు వెళ్ళి నిలబడినట్టు నిలబడ్డారు. చాలాసార్లు నాగార్జున గారు చాలా నవ్వినారు కూడా దాని మీద. అంటే మనం నిజంగా బయట అదే అంటారా? ఆ,
నేనైతే జెన్యున్గా చెప్తున్నా, నాకు గొడవలతోటి అస్సలు సంబంధం ఉండదు. ఫస్ట్ థింగ్, నాకు గొడవలు అంటే అస్సలు నచ్చదు, పడదు కూడా. ఫస్ట్ థింగ్, నేను నాకు ఏదైనా గొడవ అవుతుందంటే లైక్ అది అంటే లైక్ ఎక్కువ అవుతుంది అంటే అక్కడ నీడ్ గొడవలు. యాక్చువల్లీ bigg boss హౌస్ అనేది ఒకరినొకరు కొంచెం అక్కడ అదంతా జరుగుతుంటుంది కాబట్టి సో
కావాలి.
అది వాళ్ళకి అది చేస్తుంటారు. కానీ బయట ఏదన్నా అన్నెసెసరీ గొడవలు జరుగుతున్నాయి, అన్నెసెసరీగా ఏదన్నా జరుగుతుంది అంటే ఖచ్చితంగా నేను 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 అందులో నా ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే నేను చూడలేను వాళ్ళని అలా గొడవలు పడ్డాము అదంతా చూడలేను. ఒకవేళ తప్పు ఉందంటే ఎందుకన్నా, దేనికోసము, ఏదున్నా ఈరోజు మనం ఇక్కడ ఈ విలేజ్లో గొడవ పడుతున్నాం, కానీ కొంచెం బయటికి వెళ్తే ఒక దగ్గర వాడు నీ నువ్వు గొడవ పడినోడు బయటికి కన్ బయట కనిపిస్తే ఏ బ్రో హాయ్ బ్రో అని చెప్పేసి మనం మళ్ళీ మీట్ అవుతాం. అంటే విలేజ్లో గొడవ పడతాం, బద్ధ శత్రుకుల బద్ధ శత్రులమైనా కానీ బయట ఎక్కడో వేరే లైక్ స్టేట్స్లో వేరే స్టేట్స్లో కంట్రీలలో కానీ వాడే కనిపిస్తే తప్పదు, మనం వాడితో మాట్లాడాలి ఫ్యూచర్లో. సో నాకేంటి అంటే నేను ఎండ్ ఆఫ్ the day ఒకటే ఆలోచిస్తా, నాకు గొడవలు అసలు పడదు, నేను ఏదున్నా సర్దుకుపోతా. అండ్ నాకు చాలా అడ్జస్ట్ మనస్తత్వం నాది. అండ్ నేను బుద్ధుడిని అయితే ఖచ్చితంగా నేను వందకి వంద శాతం ఫాలో అవుతుంటా. ఎందుకంటే నాకు సార్ ఒక చాలాసార్లు నేను ఇన్స్పైర్ అయినా నాకు సార్ని చూసి, చాలా పాజిటివ్ ఉంటాడు. ఒక ఒకసారి సండే సండే ఎపిసోడ్లో వచ్చినప్పుడు సార్ ఒక కథ చెప్పిండు బుద్ధుని గురించి. ఇట్లా ఒక ఒక విలేజ్కి భిక్షం అడగడానికి బుద్ధుడు వెళ్ళినప్పుడు ఒక అమ్మ ఒక అమ్మని ఇంట్లో అమ్మ భిక్షాందేయి అని చెప్పి అడిగితే తను ఆగ వేస్తాను ఆగండి అని చెప్పి తనని దాదాపు ఒక రెండు మూడు గంటలు ఆపుతుంది. వాళ్ళ ఇంట్లో ఒక పిల్లాడు పాల కోసం ఏడుస్తుంటాడంట. సో అదంతా జరుగుతున్నప్పుడు ఆమెకి చిరాకు వచ్చి ఎందుకయ్యా ఎందుకు ఆగ ఆగట్లేదు ఏంటి నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక ఇది కదా ఎందుకు అట్లా ఇది ఇది అని చెప్పేసి చాలా సందర్భంలో ఆయనని తిడుతుంది అనమాట. తిట్టినప్పుడు ఆయన నవ్వుతూ ఆమె తిట్లనన్నీ రిసీవ్ చేసుకుంటా ఉంటాడు, వింటూ ఉంటాడు. కట్ చేస్తే ఈవిడ last end of the day ఆయన నవ్వుకుంటూ వెళ్తున్నప్పుడు అడుగుతుంది ఒక క్వశ్చన్ క్వశ్చన్ ఎందుకు మీరు ఇంత తిడుతున్నా కూడా రియాక్ట్ అవ్వట్లేదు ఏంటి అసలు మీరు మీరు మనిషేనా అది ఇది అన్నట్టుగా మీకు మీరు మా మీరు ఇక్కడే ఉన్నారు కదా అని అని చెప్పి అడిగినప్పుడు ఆయన ఒకటే సమాధానం చెప్తాడు, మీరు తిట్టిన తిట్లన్నీ నేను రిసీవ్ చేసుకోలేదు, నా నేను నా చెవుల నా చెవుల వరకు రాలేదు, ఎందుకంటే మీరు ఏవి తిట్టినా ఏం చేసినా ఎండ్ ఆఫ్ the day నాకు ఒక నాకు భిక్షాటన నేను చేసినప్పుడు నాకు భిక్షమైతే దొరికింది, నువ్వు తిట్టారో ఏం చేసా అమ్మ కూడా తిడుతుంది. సో అది ఆ విధంగా నేను నేను ఎక్కువ గొడవలు ఎంకరేజ్ చేయను. నాకు అసలు గొడవలు అంటే నిజంగా లిటరల్లీ నాకు నచ్చదు. సో నేను అక్కడ అది నేర్చుకున్న బిగ్ బాస్ హౌస్లో అన్నెసెసరీ గొడవలు నాకు నచ్చదు. సో అన్నెసెసరీ అన్నెసెసరీగా గొడవలు ఎక్కడ పెట్టుకోలేదు.
గొడవలు కాదు సార్, ముచ్చట ముచ్చటలో మూడో వ్యక్తిగా ఉండడం ఇష్టమా అని.
ఏదండి?
ముచ్చటలో మూడో వ్యక్తిగా ఉండడం ఇష్టమా అని. ముచ్చట్లు పెట్టుకుంటుంటే మధ్యలో వెళ్ళి మీరు
వాళ్ళు వాళ్ళు గొడవ పడుతున్నప్పుడు నువ్వు వెళ్ళి చూస్తున్నావు కదా.
రైట్, నేను వెళ్ళి చూస్తుంటా అది దానికి మీరు అక్కడ నా ఎక్స్ప్రెషన్ చూస్తే లిటరల్లీ నా ఎక్స్ప్రెషన్లో ఒకటి మీకు మీరు అక్కడ గమనించవచ్చు, ఎందుకు ఏం అవసరము
ఆ, అది అదే కదా, అదే
నా ఎక్స్ప్రెషన్ నేను అక్కడ లిటరల్లీ ఇప్పుడు వాళ్ళు అక్కడ ఇద్దరు ఎవరో గొడవ పడుతున్నారు, నేను ఎందుకు ఇక్కడ అవసరం లేదు కదా గొడవ, దేనికోసం గొడవ పడుతున్నట్టు ఇప్పుడు మీరు?
రాము గారు,
Yeah, okay sir.
యా
సో గౌరవ్ గారు మిమ్మల్ని చాలా బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నారు.
యా
మీరు నామినేట్ నామినేట్ చేశారు, చాలా హర్ట్ అయ్యారు ఆయన. సో దాని మీద మీరు ఏం చెప్తారా?
అవును,
ఎందుకు చేశారు, ఏంటి?
హట్ అయ్యారు లిటరల్లీ. అంటే లైక్ నాకేంటంటే నేను నా అనుకున్న వాళ్ళు లైక్ నా మైండ్ సెట్కి దగ్గరలో ఉన్న వాళ్ళు, సి ఆయన కొంచెం జెన్యున్గా ఉన్నాడు బీబీ హౌస్లో. సో నాకేమనిపించింది అంటే నా నాకు చాలా సపోర్టెడ్గా ఉండే బిగ్ బాస్ హౌస్లో. సో తను అలా ఉండకుండా జనాల దృష్టిలో తను ఒక బెస్ట్ పర్సన్గానే బయటికి వెళ్ళాలి, బెస్ట్ పర్సన్గానే రావాలి. సో తనని తన రూట్ చేంజ్ చేయాలి ఎలాగని చెప్పేసి నేను చెప్పా. ఒక నాలుగైదు సార్లు చాలాసార్లు చెప్పా, అయినా వినలేదు తను. చాలాసార్లు చెప్ చెప్పిన సందర్భాలు ఉన్నాయి. బ్రో మీరు ఇక్కడ ఈ క్యాప్టెన్ అయినప్పుడు మీరు ఇది మీరు మీరు ఇది వినలేదు, ఈ మ్యాటర్ నేను చాలాసార్లు చెప్పినా అయినా కూడా మీరు పట్టించుకోలేదు, ఎందుకు అలా చేస్తున్నారు, అది కరెక్ట్ కాదని చెప్పేసి నేను నాలుగైదు సార్లు చెప్పా. సో తను దాన్ని నెగ్లెక్ట్ చేసిండు. సో దాని తర్వాత నాకు అది కరెక్ట్ అనిపించలే. సో ఈ పాయింట్ మీద నేను ఖచ్చితంగా నిన్ను నామినేట్ చేయొచ్చు, చెప్పలేమని చెప్పి కూడా చాలాసార్లు చాలా సందర్భాల్లో చెప్పిన తర్వాత నీ ఇష్టం బ్రో అని చెప్పిండు. సో దాని వైజ్గానే నేను నామినేట్ చేస్తున్నా అని చెప్పి నామినేట్ చేసిన. తను దాన్ని చాలా బాధ బాధపడ్డాడు. సో నేను కూడా దాని తర్వాత చాలా బాధపడ్డా. సో లిటరల్లీ నేను తనుజక్కకి రిక్వెస్ట్ చేసా, అక్క ఇది పరిస్థితి, నేను తనని సేవ్ చేయాలనుకుంటున్నా, నేనే నామినేట్ చేసిన, కానీ నా వల్ల తను చాలా సఫర్ అవుతున్నాడు, చాలా బాధపడుతున్నాడు, ఎందుకంటే బయట ఓటింగ్ లేదని చెప్పేసి నాతో బాధపడుతున్నాడు. సో ప్లీజ్ చూడండి అది ఇది అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తే కట్ చేస్తే లిటరలీ నేను అనుకున్నది ఒకటి, తను సేవ్ అవుతాడు ఖచ్చితంగా అని, అదే జరిగింది. సో నేను అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయినా.
బయట కలిసారా మళ్ళీ?
యా చాలాసార్లు కలిసాం, లైక్ ఇలాంటి పబ్కి ఒకసారి వెళ్ళాం, యా నలుగురం.
Yeah, hi bro.
Hi అండి.
తనుజాతో మీకు కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ అయినాయి కదా కుకింగ్ విషయంలో, లైక్ టీ, కాఫీ.
యా
సో ఆ మిస్అండర్స్టాండింగ్ అనుకోవచ్చా, లైక్ లేకపోతే నిజంగా అక్కడ జరిగింది సిచ్యువేషన్?
ఏమండి ఇప్పుడు మాది డైలీ అక్కడ మేము పొద్దున్న లేస్తే నైట్ పడుకునేదాకా మేమందరం ఒకరు ఫేసెస్ ఒకరు చూసుకుంటా ఉంటాం. ఇప్పుడు మీరైనా కూడా ఇప్పుడు ఇంతమంది ఇక్కడ ఉన్నారు కదా, మీరందరూ ఒకటే ఇక్కడే ఒక ఓ యాభై రోజులు ఉండండి, ఓ యాభై రోజులు ఉండండి, ఒకరు ఫేసెస్ ఒకరు చూసుకుంటూ ఉంటారా?
ఉండలేం బ్రదర్ నిజంగా.
లిటరల్లీ ఇప్పుడు మీరిద్దరు ఇక్కడ ఉన్నారు, మీరు ఒక యాభై రో యాభై రోజులు ఇక్కడే ఉండి మీరు ఒకరినొకరు మాట్లాడుకొని మీ ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు ఫస్ట్.
Bigg Boss Ramu Rathod అని చెప్తున్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఓకే, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. Because ఎవరికైనా సరే బిగ్ బాస్ అవకాశం అనేది అంత ఈజీగా రాదు.
బిగ్ బాస్ తర్వాత లిటరలీ నేను ప్రతి ఒక్క ఇంటికి నేను ఒక కొడుకు లెక్క, ఒక తమ్ముడు లెక్క, ఒక అన్న లెక్క అందరు నన్ను ఓన్ చేసుకున్నారు. సో ఆ దానికైతే నేను చాలా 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 హ్యాపీగా ఉన్నా. And one of the reason నేను బిగ్ బాస్కి వెళ్ళడానికి మా బ్రదర్, మా అన్న, మా బిగ్ మా బిగ్ బ్రదర్ వెళ్ళాలి రా రా చారి గారు, నన్ను చారి గారు అంటారు, నేను ఆయన రావు గారు అంటాను. నేను చారి గారిని, ఆయన రావు గారు. సో చారి గారు మీరు ఖచ్చితంగా బిగ్ బాస్కి వెళ్ళాలి, because bigg boss అవకాశం అనేది చాలా పెద్ద గిఫ్ట్ అది. సో మీరు ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పేసి తను బలవంతంగా బలవంతంగా ఓకే రావు గారు ఖచ్చితంగా మీకోసం ఖచ్చితంగా వెళ్తా. అండ్ మా మమ్మీ, మా అమ్మకి లిటరలీ బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం. సీజన్ సెవెన్ చూసేది మా అమ్మ. నాకు బిగ్ బాస్ అంటే ఏంటో కూడా తెలియదు, I swear bigg boss అంటే ఏంటో కూడా తెలియదు. మా అమ్మ బిగ్ బాస్ పెట్టు, బిగ్ బాస్ వస్తుందిరా, బిగ్ బాస్ వస్తుంది పెట్టరా అని చెప్పి మా ఇంట్లో బిగ్ బాస్ పెట్టుకొని చూసేది సీజన్ సెవెన్. చూస్తున్నప్పుడు నేను ఏందప్పా మా అమ్మ ఇంత ఇంత ఇంట్రెస్ట్గా చూస్తుంది, అసలు ఏముంటుంది దీనిలో. అండ్ ప్రతి ఒక్కరు కంటెస్టెంట్ పేర్లు చెప్పేది నాకు. ఈరోజు ఆ అబ్బాయి అట్లా చేసిండు, ఆమె అట్లా అరిచింది, ఆమె ఇట్లా అన్నాడు, ఇది చెప్తుంటే అరే గింత ఏముంది ఇందులో అసలు అని చెప్పేసి నేను కొంచెం నేను కూడా సీజన్ చూడడం స్టార్ట్ చేసిన. ఒక ఒక రెండు మూడు నాలుగు ఐదు ఎపిసోడ్లు చూసినా. ఇంకా తర్వాత మళ్ళీ నేను నా సాంగ్స్ బిజీ షెడ్యూల్లో కంటిన్యూగా ఇంకా నేను డైలీ నా షూట్లు అదే పనిలోనున్నా. ఇంకా నాకు నిజంగా మీరు గమనించినట్లయితే బిగ్ బాస్ హౌస్ అనేది నేను బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టిన తర్వాత నాకు రెండు వారాల తర్వాత అర్థమైంది బిగ్ బాస్ అంటే ఏంది. అప్పటి వరకు let me complete, అప్పటి వరకు అసలు నాకు స్ట్రాటజీ ఏంటో ఏంటో కూడా తెలియదు.
మీరు మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
స్ట్రాటజీ అంటే ఏంది అది కూడా తెలియదు నాకు.
దానికి సాక్ష్యం నేనే. అంటే బిగ్ బాస్ వెళ్ళక ముందు రోజు కూడా, ముందు one day two days before కూడా దుబాయ్లో గామా అవార్డ్స్ వచ్చింటే తీసుకోవడానికి వెళ్ళిండు. ఒక్క ఎపిసోడ్ టూ ఎపిసోడ్స్ అన్నా చూడమని నేను రోజు రోజు ఫోన్లో మా కన్వర్జేషన్లో రోజు మాట్లాడుకుంటున్నాం. కానీ ఒక్క ఎపిసోడ్ కూడా చూడలేదు. అసలు బిగ్ బాస్ హౌస్ కాన్సెప్ట్ కానీ బిగ్ బాస్ హౌస్ థీమ్ కానీ ఏమీ తెలియదు. అక్కడ అందరు ప్రిపేర్ అయ్యి వచ్చినారు కానీ రాము ఒక్కడే అసలు బిగ్ బాస్ అంటే ఏంటో తెలియకుండా బిగ్ బాస్ హౌస్కి వెళ్ళింది రాము ఒక్కడే.
సో ఎందుకు అలా అనుకున్నానంటే, ఎందుకు అంటే నా ప్రయాణం అనేది జెన్యున్గా ఉండాలి, నేను ఫేక్గా ఉండొద్దు. ఇప్పుడు ఒకవేళ నేను ఏదైనా తెలుసుకొని ముందరికి వెళ్ళినా అనుకోండి, జాగ్రత్త పడుతుంటా. ఇక్కడ ఇట్లా చేయాలి, ఇక్కడ ఇట్లా మాట్లాడాలి, ఇక్కడ ఇట్లా. నేను నామినేషన్ కూడా ఎంత సిల్లీగా నామినేషన్లు చేసేది, నాకు అసలు ఏం తెలియకపోయేది. నేను జెన్యున్గా ఒప్పుకుంటా లిటరలీ బ్రో. ఎందుకు అంటే నా మనకి లైక్ నాకు నిజంగా ఫేక్ ఉండడం అస్సలు ఇష్టం ఉండదు, నాకు నచ్చదు. ఫస్ట్ థింగ్ నేను ఏదున్నా జెన్యున్గానే ఉండాలి. నా మాట కూడా ప్రతిదీ నేను నేను దొర్లినా సరే, నేను మాట్లాడిన ఫే ఏదైనా మాట అయినా సరే ఫేక్గా ఉండొద్దు. ఇక్కడ ఏదనిపిస్తే అక్కడ ఏది రావాలనేదే నా కాన్సెప్ట్. నా గురువులు నాకు అది నేర్పించిర్రు.
మా అమ్మ నాన్న నాకు అది నేర్పించారు. Because మీరు మా అమ్మ నాన్న ఇంటర్వ్యూలో చూసినట్టయితే మా అమ్మ వాళ్ళు ఏం మాట్లాడినా ఊర్లో ఎప్పుడు లైక్ ఎట్లా మాట్లాడతారు మీరు ఒక మీరు ఒకవేళ చూ చూడని వాళ్ళు ఉంటే మా అమ్మ నాన్న చూడండి, అంత జెన్యున్గా ఉంటారు. సో నేను కూడా అలాగే ఉండాలనుకున్నా. Because నేను చాలా కింది స్థాయి నుంచి వచ్చినోడిని, నాకు నటించడం అసలు రాదు. నేను నాకు ఏది వచ్చినా సరే, నాలుగు ఒక నాలుగు పైసలు వచ్చినా సరే, ఏది వచ్చినా సరే నాకు ఇది జెన్యున్గా రావాలి.
మీ బెస్ట్ కంటెస్టెంట్ ఎవరండి దాంట్లో? మీ బెస్ట్ కంటెస్టెంట్ ఎవరంటే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు బిగ్ బాస్ హౌస్లో?
నేనే.
మీ తర్వాత అండి, మీ తర్వాత అండి, తర్వాత మీ తర్వాత ఉంటారు కదా.
నేనే. నా తర్వాత అనేది ఇంక ఉండదు, నా తర్వాత అనేది ఉండదు.
మీకు ఎవరు నచ్చలేదు అందులో? నాకంటూ వీళ్ళు నా నాకు ఇక ఒక ఫ్యామిలీ లాగా ఏర్పడిపోయినారు, నా బ్రదర్ నా సిస్టర్ అన్నట్టుగా ఏం అనిపించలేదు ఎవరిని చూస్తే?
బ్రదర్ అండ్ లైక్ ఆ బాండింగ్ ఉంది, బాండింగ్ ఉంది. కంటెస్టెంట్ పక్కకు పెడితే బాండింగ్ ఉంది. బాండింగ్ వేరే, కంటెస్టెంట్స్ ఎవరు అనేది వేరే.
బాండింగ్ ఎవరండి?
బాండింగ్లో నాకు లైక్ భరణి అన్న కావచ్చు, స్టార్టింగ్ నుంచి సపోర్టింగ్, ఫుల్ సపోర్ట్ భరణి అన్న, తనూజ్ అక్క.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.